పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నాం. అది చూసినప్పుడు సాటిస్ఫాక్షన్ ఉంది. ఇంకా మనం చేయాల్సిన చాలా ఉంది. దయచేసి అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకోవాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఆ దిశగా ఆలోచించాల్సిందిగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, గవర్నరు ఎప్పుడు కూడా ప్రభుత్వం యొక్క విధానాన్ని వారి ద్వారా చెప్తారు. అలాంటి ఒక డైరెక్షన్, ఒక విధానం చెప్పిన గవర్నర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నేను చూశాను అధ్యక్ష, వచ్చినప్పుడు ఒక్కరోజే వచ్చారు. అది ఏదో వాళ్లకు పదకొండుకి అవినాభావ సంబంధం ఉంది. వచ్చిన తర్వాత అధ్యక్ష ఆ రోజు కూడా పదకొండు నిమిషాలు నేను ఉన్నారు. పదకొండు నిమిషాలుండి చూస్తూనే ఉన్నాం అక్కడ నిలబడుకున్న వాళ్ళు. ఆ ఒక్క పదకొండు నిమిషాల్లో విధ్వంసం క్రియేట్ చేసి గవర్నర్ని కూడా ఇన్సల్ట్ చేసి వెళ్ళే పరిస్థితికి వచ్చారు. మీరు పేపర్లు చించుకోవచ్చు, కానీ గవర్నర్ పైన వేయాలనే ఆలోచన రావడం దుర్మార్గం. ఎలాంటి ఆలోచన చేశారు? దేన్నైనా సరే అప్రజాస్వామికంగా ఎవరు చేసినా దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా ఖండిస్తూ మరొక్కసారి ఈ అవకాశాన్ని ఇచ్చిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు. Thank you.
గత ప్రభుత్వంలో జరిగినటువంటి దాడులు కానీ వీటన్నిటిని బాగు చేయడానికి ఆంధ్రప్రదేశ్ మీరు ఉన్నారు.
సాంప్రదాయం కాదు.
ఇటువంటి వాళ్ళు ఈ మూర్ఖులు ఎన్ని తప్పులు చేసినా వాటిని సరిదిద్దడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఇక్కడ మా సభలో ఉన్నటువంటి మా ఎమ్మెల్యేలందరికీ కూడా మీరున్నారన్న ఒక నమ్మకం సార్. మళ్ళీ వ్యవస్థలను తిరిగి బాగు చేస్తారు, గాడిలో పెడతారు, మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ని vision two thousand forty seven వైపు తీసుకెళ్తే గలిగే నాయకుడు మీరు ఉన్నారని నమ్మకం సార్. కానీ గత ప్రభుత్వంలో వారు చేసినటువంటి అతిపెద్ద విధ్వంసం మన హైందవ సాంప్రదాయం మీద వాళ్ళు దెబ్బకొట్టారు సార్. సుమారు నూట నలభై దేవాలయాల మీద దాడులు చేశారు సార్. ఆ దాడుల్లో ఈరోజు జరిగినటువంటి లడ్డూ కూడా ఒక దాడి సార్. లడ్డూ మీద చేసినటువంటి దాడి కూడా మన హైందవ సాంప్రదాయం మీద జరిగినటువంటి దాడిగా పరిగణించాలి సార్. సార్, వ్యవస్థను మీరు బాగు చేస్తాం, మీ నాయకత్వంలో మేమందరం ముందుకెళ్ళి వ్యవస్థను బాగు చేసుకుంటాం అందరమే. కానీ మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో మన హైందవ సాంప్రదాయం మీద జరిగినటువంటి ఈ హిందూ బంధువులందరికీ జరిగినటువంటి ఆ అవమానం సార్ మనసులో చరిత్రలో ఎప్పటికీ మిగిలిపోతుంది సార్. దాన్ని ఎవరూ కూడా బాగు చేయలేము సార్. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ సభాముఖంగా ఈ సభలో గత ప్రభుత్వం చేసినటువంటి దాడుల మీద, హైందవ సాంప్రదాయం మీద చేసినటువంటి దాడుల మీద.